గుంటూరు జిల్లా కొండా వెంకటప్పయ్య కాలనీకి చెందిన గార్లపాటి మధుబాబు ఆన్లైన్ లోన్ యాప్ల ద్వారా కొంత సొమ్ము తీసుకోగా లోన్ యాప్ ఏజెంట్ల బాధలు తట్టుకోలేక ఫేస్బుక్ అకౌంట్ నందు వెతుకుతుండగా కిడ్నీ డొనేట్ కావలను అనే ఆప్షన్ చూసి సదరు కిడ్నీ అవసరమైన వ్యక్తికి తన కిడ్నీ ఇస్తే తనకు డబ్బులు వస్తాయన్న ఆశతో, తన అప్పులు తీరుతాయని, కుటుంబ సమస్యలు, పిల్లలను బాగా చూసుకోవచ్చన్న ఆశతో, ఆలోచనతో భాష అనే వ్యక్తిని కలవడం జరిగింది. సదరు భాష తనకు ముప్పై లక్షలు ఇప్పిస్తానని నమ్మబలికి విజయవాడలోని విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో తనకు ఆపరేషన్ చేసి కిడ్నీ మార్పిడి చేశారని తెలిపాడు. ఆపరేషన్కి ముందు మరియు తర్వాత మొత్తంగా ఒక లక్ష రూపాయలు తనకు ఇచ్చి మిగతా సొమ్ము అడగగా ఇవ్వమని మోసగించారని బాధితుడు మధు గుంటూరు జిల్లా ఎస్పీ తుషారా డూడ్ను న్యాయం కోసం ఆశ్రయించాడు.
ఏదైతే ఆర్థిక అవసరాల కోసం తాను కిడ్నీ డొనేట్ చేశారో ఆ ఆర్థిక అవసరాలు తీరలేదు. ఇప్పుడు అప్పుల వాళ్ళు.
ఆ! మాది గుంటూరేనండి, కేవీపీ కాలనీ. ఆహ్, గత నవంబర్ లాస్ట్ ఇయర్ నవంబర్‌లో నాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి అప్పులుంటే ఫేస్‌బుక్ ద్వారా ఈ కిడ్నీ వాళ్ళు ఉన్నారు అనని వేరే ఆటో తోలుతాను చెప్తే, నేను సెర్చ్ చేసి చూస్తే అందులో ఓ పాజిటివ్ నీడ్ కావాలని అని ఉన్నారు. అయితే నేనే ఫస్టు మెసేజ్ పెట్టాను, నాది ఓ పాజిటివే, ఏజ్ థర్టీ వన్ అని. అయితే అందులో అక్కడ నుంచి భాష అని ఒక అతను ఫోన్ చేశాడు. అక్కడ భాష నుంచి ఓకే వాళ్ళకి కావాలి, డోనర్ పేషెంట్ ఉన్నారు, ఒక ఫ్యూజ్ అమౌంట్ ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తామని చెప్పారు. థర్టీ ల్యాక్స్ ఇస్తామంటే సరేనని అక్కడికి వెళ్ళాము. వెళ్తే విజయవాడ తీసుకొని వెళ్ళారు. విజయవాడ అక్కడ వెంకటనని ఒక మీడియేటర్ ఉన్నారు. అతన్ని పరిచయం చేసి పేషెంట్ వాళ్ళని పిలిపించి, పేషెంట్ వాళ్ళది కంచడం బంటుమిల్లి గ్రామం, కృష్ణా డిస్టిక్ వాళ్ళది. వాళ్ళని పిలిపించి మాట్లాడిచ్చారు. వాళ్ళ బామ్మర్దనను ఈ మీడియేటర్ ఇద్దరు ఒప్పుకున్నారు. అయితే నేను ఇవ్వాలి అని అంటే బ్లడ్ రిలేషన్ కానీ లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్ అయితేనే ఇవ్వాలి అని అంట. ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెడదామని చెప్పేసి మా అడ్రస్సులు మొత్తం వాళ్ళ ఇంట్లోనే మేము ఉంటున్నట్టు, అక్కడే ఉంటున్నట్టు అన్ని అడ్రస్సులు మార్చుకొని ఒక అమౌంట్ ఇస్తామని చెప్పారు. అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి జరిగింది ఈ ప్రాసెస్ అంతా. బ్లడ్ టెస్ట్లు అన్నీ మ్యాచ్ అయినాక ఈ నేను ఎలా నమ్మానంటే ఈ ఆరు నెలలు ఏడు నెలల్లో నెల నెల ఒక పదివేలు అట్లా, ఒక పదిహేను వేలు, ఒక ఐదు వేలు అట్లా ఫోన్లు చేసి వాళ్ళే ఇష్టం బ్లడ్ టెస్ట్లకి.